రైతు లాస్ అవుతుండంటే తను చేపల పెంపకం స్టార్ట్ చేసేటప్పుడు సరైన పిల్లల్ని ఎంచుకోకపోవడం వల్లనే లాస్ అవుతుండా, సరైన సప్లైదారుని ఎంచుకోకపోవడం వల్ల లాస్ అవుతుండా?
ఇప్పుడు సప్లదారు కూడా అట్లనే చేస్తుండే, అతడు పిల్ల ఎక్కడ తీసుకుని తెలుస్తుంది, ఆ పిల్ల అమ్ముతానే ఓరు ఎన్ని సంవత్సరాలు చేస్తుండు, ఎంత సీనియర్ ఉంటుంది, ఏమనుభవం ఉందని తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఇక్కడ ఏమైందంటే జస్ట్ ఆ డబ్బు గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు ఏంటంటే తక్కువ రేట్ ఎక్కడ ఉంటే పోదాం, అది వల్ల మైనస్ అవుతుంది అక్కడ. ఎందుకంటే ఈరోజు ఎంతకి ఇచ్చిన చేపకి ఐదు రూపాయలు చెప్పి పది పన్నెండు రూపాయల వరకు ఇవ్వగలుగుతాడు అంతే. అది చేప అమ్మేవాడు. అతడి వల్ల నీకు పది రూపాయల వల్ల నీకు వచ్చే లాస్ ఏముంది ఇక్కడ లేదుగా. అతడు ఈరోజు నువ్వు ఈడకొన్నా అంతే ఎడకొన్నా అంతే ఉన్నా ఉంటుంది. మన కొల్లేరు పోతున్నా కొల్లేరు లాగం చేసి సైజ్ వైజ్ చేసిందంటే అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ మీ సైజులు సపరేట్ కూడా సేమ్ సైజులు ఇస్తున్నాం కాబట్టి, మీ సేమ్ హ్యాండ్ ఓవర్లో మేము సప్లై చేస్తున్నాం కాబట్టి మేము అతనికి సపోర్ట్ ఉంటుంది. మా ఇప్పుడు ఆరు నెలల వరకు మాకు సపోర్ట్ ఉంటుంది. కొల్లేరు దగ్గర తీసుకున్నాను అనుకో, అతనికి ఫోన్ ఎత్తాడు, నెక్స్ట్ డే ఎత్తాడు. ఆయన అక్కడ ఆంధ్ర ఉంటాడు, తెలంగాణ మనం ఉంటాం, దానివల్ల ప్రాబ్లం అక్కడ వస్తుంది. అంటే ప్రతి ఒక్కరు రైతు కూడా పిల్లల్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు కరెక్ట్ లోకల్ వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు సమాధానం కరెక్ట్ వస్తుంది. సమాధానం చెప్పడానికి ఉంటే మేము కూడా ఫోన్ ఎత్తేయగలుగుతాం చేయగలుగుతాం. ఇంకొకటి దాంట్లో కాకుండా ఈ ఫీడ్ సెలెక్టింగ్ కూడా కరెక్ట్ లేదు. ఫీడ్ కొంటున్నాం, అతను ఏం అమ్ముతున్నాను ఎవరు, అతని ఫీడ్కి ఆయన కంపెనీకి ఆయనకు సంబంధం ఉందా, కంపెనీ వాళ్ళు అతనికి ఏమైనా లెటర్ ఇచ్చిరా, అతనికి జీవో ఏమైనా ఇచ్చిరా, అమ్మనికి అవకాశం ఇచ్చిరా, అతను అమ్ముతున్న డూప్లికేట్ అమ్ముతున్నా బ్రోకరా అన్ నాన్ బ్రోకరా చూస్తాడు. అతడు అమ్ముతున్నప్పుడు ఆయనకు ఆశ పెట్టేసి ఇప్పుడు ఇలా తెల్ల చేప ఫీడ్
ఫీడ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో చేప పిల్లలు తీసుకునేటప్పుడు అసలు ఎలాంటి మోసాలు జరుగుతాయి?
మోసాలు అంటే సార్ ఇక్కడ ఇంత ముందుకు డబ్బలతో కొలిచేవాళ్ళు. డబ్బలతో కొలిచేస్తే అంటే ఫస్ట్ ఒక డబ్బా లెక్క పెడతారు, కేజీ డబ్బా తీసుకుంటే రెండు వందలు రావచ్చు, వంద రావచ్చు, యాభై రావచ్చు. అతడు ఏంటంటే నీళ్ళ పెట్టి జో కొలుస్తాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే నా దగ్గర ఉన్నంత వరకు వన్ కేజీ తీసుకున్నాం మిడిల్కి వెళ్ళి వన్ కేజీకి వంద వచ్చినా రెండు వందలు వచ్చినా, వంద వచ్చింది అనుకోండి, పది పది కిలోలు తీసుకుంటే వెయ్యి చేపలు లెక్క కౌంటింగ్ నా దాంట్లో. ఆ వెయ్యి చేపలు వస్తుంది అంటే వంద చేపలు ఇంటూ పది అంటే వెయ్యి చేపలు వస్తుంది. అట్లాగా మనకు వంద కిలోలు తీసుకుంటే పదివేలు చేపలు వస్తుంది. అట్లా మన కౌంటింగ్ ఉంటుంది. అలా అట్లనే ఉండదు. అంటే డబ్బా తీసుకుని డబ్బాలు వంద చేపలు వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం కొంచెం నీళ్ళ పోస్తుంటాడు ఆయన, చేపలు రావు, యాభై అరవై వస్తుంటాయి అట్లా అంటూ. అప్పుడు నీకు లా వస్తాయి, లోటనే మారుతుంటుంది.
మాత్రం వస్తాయి
అప్పుడు నీకు పదివేల పిల్ల అన్న కాడ నీకు ఐదు వేల పిల్ల వస్తుందిగా, అప్పుడు లాస్ అవుతున్నారు అయితే అక్కడ ఫస్ట్ టైం లాస్ అవుతుంది. నేను అది కాకుండా ఆంధ్ర పోయే వారికి ఏమవుతుందంటే ఆంధ్రాలో నేను అదే సిక్స్ నుంచి వెళ్ళి టెన్ రూపీస్ మధ్యలో అమ్ముతున్న పిల్లల్ని అమ్మడం. ఇంకా ఇవి కావాలంటే ఇంకా రేటు నాకు ఫీడ్ ఖర్చు అవుతుంది కాబట్టి రేట్ పెంచవలసి వస్తుంది, రేట్ పెంచవలసి వస్తుంది. ఇక్కడ చెప్పేది ఏంటంటే ప్రతి రైతు కూడా ఆంధ్ర పోకండి, ఏదన్నా తెలంగాణలో కొట్లాడండి, తెలంగాణ లైసెన్స్ హోల్డర్ దగ్గర తీసుకోండి. మీకు అతనికి ఏమైనా తప్పించినా కూడా మీరు అన్ని కేసు చేయడానికి అవకాశం ఉంటుంది, మీకు ఏమైనా చేయడానికి అవకాశం.
ఎందుకు ఆంధ్ర ప్రాంతంలో తక్కువ ఎందుకు ఇస్తారు? తెలంగాణ వాళ్ళకంటే ఆంధ్రాలో ఎందుకు తక్కువ పిల్ల చేప పిల్లల రేట్లు తక్కువ ఎందుకు ఉంటాయి?
అక్కడ చెప్పేస్తారు అక్కడ కొల్లేరు చేప కొల్లేరు దగ్గర ఉంటుంది, కొల్లేరు చేపలు తీసుకొస్తారు, ఈ కొన్ని మిక్సింగ్ చేసి అమ్ముకుంటారు అక్కడ. అప్పుడు నీకు రేటు తక్కువ ఉంటుంది. కల్తీ అవుతుంటే అక్కడ అక్కడ మనకు కల్తీ జరుగుతుంది కాబట్టి అతను కూడా దండి కొడుతుంది అక్కడ, అతడు తక్కువ రేట్ ఇస్తాడు. ఇప్పుడు మేము ఐదు రూపాయలకు ఆరు రూపాయలకు అమ్ముతాడు, తక్కువ రేట్ ఎందుకు ఇస్తున్నాడు, దండి కొట్టుతాడు కాబట్టి చేస్తాడు. అంటే పది మంది ఇరవై మంది ఉంటారు కాబట్టి అలా చేయగలుగుతారు. మేము దండి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇక్కడ మన లోకల్ ఏరియా అతను పోయి మన ఇంటికాడ లెక్క పెట్టుకుంటే తక్కువ వచ్చిన అనుకో తెల్లారు వచ్చి నన్ను పట్టుకుంటారు, గల్ల పట్టుకుంటారు, అతను పోయి పట్టుకునే ఛాన్స్ లేదు.
ఇప్పుడు అది మనకు డిఫరెంట్ అన్నట్టు. అంత తక్కువ రేట్ అన్నది అంటే ఏదో మోసం జరుగుతుంది కూడా తక్కువ రేట్ అంటాడు ఆయన. ఇప్పుడు కరెక్ట్ ఇచ్చే జెన్యూన్ అంటే నాకు ఆ టైప్ చెప్పాడు. ఇంకోటి చేప ఒకటి చిన్న సైజు ఉంటుంది, పెద్ద సైజు అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజు ఉంటుంది. మన అట్లా కాదు, మనకు సేమ్ ఈక్వల్ సైజు ఉంటుంది, మూడు నాలుగు ఉంటుంది, ఉంటే రెండు మూడు ఉంటుంది, ఉంటే మూ నాలుగు ఐదు, అట్లా మన సైజెస్ బట్టి మనకు ఉంటుంది అన్నట్టు. ఈక్వల్ సైజు మనకు ఉంటాయి. అలా దాంట్లో అట్లా ఉండగా ఒకటి మూడు ఇంచులు ఉందంటే ఒక ఆరు ఇంచులు ఉంటుంది, ఒకటి నాలుగు ఇంచులు ఉంటే ఐదు ఇంచులు ఉంటాయి. అన్నీ వాళ్ళకి చేసి మొత్తం అట్లా చేస్తుంటారు. మనకు అట్లా కాదు.
ఇంకోటి, ఆ వాటర్లో పెరిగిన చేప మన వాటర్కి సెట్ అవుతుందా?
అది మంచి క్వశ్చన్ వేసింది సార్. ఇదేంటంటే అక్కడ సముద్రం పక్క ఉంటుంది, సీ వాటర్లో ఉంటుంది కాబట్టి మన దగ్గరకు వచ్చే వరకు వాటర్ చేంజ్ అయ్యే వరకు నీకు వచ్చిన మూడు నాలుగు నుంచి జబ్బులు రావడం అవకాశం ఉంది. అది జబ్బు వచ్చిన తర్వాత తటు ఎమ్మడి తట్టదు, నా మీదకి రాడు, నన్ను ఫోన్ చేయని అడగలేడు, ఎందుకంటే తీసుకొచ్చింది అక్కడి నుంచి చేపలు తెచ్చిస్తాడు.
అవును, అక్కడ ఆంధ్ర నుండి తెచ్చారు.
అప్పుడు అతను రాగా నాకు ఫోన్ చేసిన అనుకో, అరే నా దగ్గర మనం తీసుకున్న చేపలు నేను చెప్తారో చెప్పడానికి భయం. నేను అట్లా కాదు, నేను ఎవరికైనా చెప్తాను, నేను ఆంధ్ర కొను కొనుక్కొని, తెలంగాణ కొనుక్కొని, ఏడైనా కొనుక్కొని కూడా నేను సమాధానం ఇద్దాను రెడీ ఉన్నాను, చెప్పడానికి రెడీ ఉన్నాను నేను. ఎందుకంటే అతని పిల్లలు సేఫ్ అయింది అనుకో, ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నాకు కంపల్సరీ నాకు వస్తాడు, నేను సపోర్ట్ ఇస్తే. నేను ఎక్కడ కొన్నా కూడా సపోర్ట్ ఇద్దాను రెడీ ఉన్నా, ప్రతి రైతు కూడా సపోర్ట్ ఇస్తాను రెడీ ఉన్నా. ఎందుకంటే నా దగ్గర కొన్ని అతను చెప్తాడు చెప్పండి ఆ సమస్యలు ప్రతి ఒక్కరికి నేను గైడ్ ఇస్తే ప్రతి ఒక్కరు చెప్తా, ప్రతి ఒక్కరు. కానీ నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలోచించడం వల్ల మన వాళ్ళని పెట్టుకుని బయటికి పోతున్న వల్ల మనం లాస్ అవుతున్నాము. ఆ పదివేల రూపాయలు పెడితే నీకు ఒక వెయ్యి చేపలు ఎక్కువ వస్తాయి, రెండు ఐదు వేలు నీకు అట్లా చేపలు వస్తాయి.
ఇంకో వెయ్యి చేపలు ఎక్స్ట్రా వస్తాయి.
అక్కడ పోయే బదులు మన దగ్గర ఉండి బెటర్ అని చెప్పి నేను చెప్తున్నాను, గైడింగ్ ఇస్తున్నాను. వేరే ఇప్పుడు ఈయన కారు కిరాయి పెట్టుకొని అవన్నీ పెట్టుకొని అంత టైం వేస్ట్ చేసుకొని ఆడ పోయి కల్తీ మాలు తీసుకొచ్చి ఒక నాకు ఈ మధ్య రీసెంట్గా నిజామాబాద్కి వెళ్ళి ఫోన్ వచ్చింది నాకు, పదిహేను రూ పదిహేను నుంచి పదిహేను రూపాయలు తీసుకుంటే పిల్లలకు వచ్చి వచ్చిన మూడో రోజు మనకు ఆ వాటర్ మ్యాచింగ్ కాక చేపలు మొత్తం చచ్చిపోయినాయి. చచ్చిపోయే వారికి నాకు ఫోన్ చేసి సార్ ఇట్లా జరిగిందంటే, అమ్మ మీరు ఎందుకు చెప్పారు అమ్మ అట్లా చేసి అంటే, అట్లా కాదు సార్ ఇట్లా జరిగింది సార్, మాకు అక్కడ రేటు తక్కువ అని చెప్పారు, మేము పోయినామండి, మేము అందరం మాట పట్టుకొని మా పక్క వంటి ఒక ఏడెనిమిది మంది చేపల చెరువులు చేసినాడు, ఈ తెలంగాణ తీసుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది, ఆంధ్ర పోతే రేటు తక్కువ ఉంటుంది అంటే ఆ గైడింగ్ మేము పోయిన తర్వాత అక్కడ ఇరవై ముప్పై మంది అక్కడ వచ్చేసి కూర్చొని మేము కొంతప్పుడు మోసాలు జరిగాయి అక్కడ జరిగాయి సార్ అని చెప్పారు నాకు. అది ఆ మోసాలు ఎక్కడ జరుగుతుందంటే అక్కడ ఆలో వచ్చేసి ఈయన పది రూపాయలు చెప్తే నేను పన్నెండు రూపాయలు ఇస్తాను ఆలాలే బేరాలు ఆడుకుంటా ఇక రేటు పెంచుకుంటూ పోతుంటారు. దానివల్ల మనం దూరం పోయిన పదివేలు ఖర్చు పెట్టుకుని వచ్చాం, తెచ్చుకోవాలి తప్పదని చెప్పేసి మనం మళ్ళీ కొనవాల్సి వస్తుందని సార్ అని చాలామంది చెప్తున్నారు.
తెచ్చుకోవాలి, ఎట్లయినా తెచ్చుకోవాలి.
అది విషయం అక్కడ పోయి మోసపోయిన వాళ్ళు చాలామంది కూడా ఉంటారు సార్. ఇది వాస్తవంగా
చేద్దాం. కొర్రమీను చేప పిల్లలకి ఎంత ప్రోటీన్ శాతం ఉండాలి ఫీడ్లో?
సార్ ఇలా ఫార్టీ టూ పర్సెంట్ ఉండాలి సార్. ఇలా ఏమైందంటే ఇక్కడ ఫీడ్ అమ్మే వాళ్ళ దగ్గర మనకు తెలంగాణకు లైసెన్స్ చాలామంది తక్కువ ఇచ్చారు. అక్కడ ఆంధ్ర వాళ్ళు మనకి కొంతమందికి ఉంది, ఒకటి ఈనో కంపెనీ ఒక ఒకరు డిస్ట్రిబ్యూటర్ కన్నారావు గారు అని ఒక ఆయన ఉండు, గ్రోవెల్ నాకు ఇచ్చారు. నెక్స్ట్ కొన్ని కంపెనీలు కొన్ని డిస్ట్రిబ్యూటర్ ఇచ్చారు. మీరు కొంతప్పుడు డిస్ట్రిబ్యూటర్ దగ్గర లైసెన్స్ అడగండి, మీరు ఎవరు మీకు ఎట్లా ఫీడ్ అమ్ముతారు, మీరు ఏ విధంగా ఫీడ్ అమ్ముతారు, ఏ విధంగా చేస్తారు, మీ మార్కెట్లో మీకు ఎట్లా ఉండే అవగాహన ఉంది అని చెప్పండి, అడగండి. అది బెటర్. ఎందుకంటే మీరు ఫీడ్ కొంతప్పుడు అతని దగ్గర బిల్లు తీసుకోవాల్సి వస్తుంది. బిల్లు తీసుకోరు, మీరు ఏం తీసుకోరు, ఈరోజు ఫీడ్ తీసుకుంటూ చేస్తారు పోతురు. పోయిన తర్వాత నువ్వు లాస్ అయితే ఎవరు నడుతావు సరే. ఇప్పుడు వితౌట్ లైసెన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వచ్చే ఫీల్డ్లో లైసెన్స్ లేని వాళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర ఏంటంటే తెల్ల చేపల ఫీడ్ వస్తుంది, అది నలభై రూపాయలు కేజీ ఉంటుంది. వాళ్ళ వన్ ఎంఎం ఉంటుంది, టూ ఎంఎం ఉంటుంది, త్రీ ఎంఎం, ఫోర్ ఎంఎం ఉంటుంది. అయితే ఏం చేస్తారంటే ఇది ఆ ఫీడ్ మిక్స్ చేసేసి సీల్ ఇప్పి మళ్ళీ నెక్స్ట్ సీల్ చేస్తారు.
హ్మ్.
అతడికి ఏం చేస్తుంటే ఈరోజు నువ్వు లాస్ అయితే నాకు లాభం, తక్కువ రేట్ వస్తుందిగా.
అవును.
ఇప్పుడు నేను వంద రూపాయలు అమ్ముతాను, నువ్వు ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముతున్నావు అంటే నా దగ్గర తక్కువ రేటు ఉందని నేను దగ్గర అక్కడ అక్కడ నీకు మైనస్ అయితే అక్కడ నువ్వు అక్కడ చెప్తున్నావు.
హ్మ్. అక్కడ పోతు. హ్మ్.
అంటే చేప పెరుగుతుంది కానీ నీకు సైజ్ రాదు.
హ్మ్. హ్మ్.
చేప బతుకుతుంది, తిననీకి తింటుంది, ఏదైనా తెల్ల చేప కూడా బతుకుతుంది, కానీ నీకు గ్రోత్ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు గ్రోత్ రాని ఎవరైతారు?
హ్మ్.
ఇప్పుడు తర్వాత ఏంటంటే ఆడు దగ్గర పోవానికి అది చేపలు డూప్లికేట్ ఇచ్చిన అంటారు, చేపను డూప్లికేట్ అంటారు, చేపలు అంటారు.
హ్మ్. చేపనే అంటారు. అదే ఫీడ్ తప్పు తిన్నా చేపనే అంటారు. ఆ!
అప్పుడు ఎవరు అవుతారు అంటే సీడ్ అమ్మేవాడు బాధపడుతుండు.
హ్మ్.
ఇప్పుడు నాకేందంటే నేను ఎంత చెప్పినా మాట వినరు.
హ్మ్.
అరే అట్లా ఉంటుందంటే ఒక కంపెనీ వాడు ఏం డిస్ట్రిబ్యూటర్ ఏం చేస్తాడు, డిస్ట్రిబ్యూటర్కి ఇస్తప్పుడు నీకు ఒకడు పర్సంటేజ్ ఇస్తాడు, టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఒక చేప కిలోకి రూపాయిన్నర రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎంఆర్పి రేట్లు ఉంటాయి. ఎంఆర్పి రేటు కంటే మనకు తక్కువ తమ్మనుగా ఇప్పుడు అతడు తక్కువ అమ్ముతుందంటే ఏదో కల్తీ జరుగుతున్నట్టు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎంఆర్పి ఎందుకు ఇచ్చిండు ఒక కంపెనీ, అప్పుడు జిఎస్టీ బిల్తో ఎంఆర్పి దేనికి ఇచ్చిన తర్వాత దాంట్లో మనకి ఎందుకు తక్కువ ఇస్తుండు?
హ్మ్. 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 హ్మ్.
దాన్ని అదే ప్రతి కస్టమర్ ఏంటంటే రేటు చెప్పడం కాకపోతే అతను ఫస్ట్ లైసెన్స్ హోల్డరా, ఇతడు ఉల్టా పడ్డ అమ్మితే మేము కేసు వేయచ్చు, మనం కంపెనీ మీద కంప్లైంట్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను అదే చెప్తున్నా, ఎవడు పడితే అంతవరకు మాల్ తీసుకోవద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా తీసుకుంటప్పుడు అతడు రియాలిటీ కాదా, మీరు అవసరమైతే గ్రోవెల్ కంపెనీ ఆన్లైన్ నెంబర్ ఉంటుంది, ఇతడు డిస్ట్రిబ్యూటర్ కాదా, ఇతడు అమ్ముతున్న వాస్తవం కాదా మీరు తెలుసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
You know company ఉంది, కన్నారావు గారు ఉండ్రు, ఆయన కూడా డిస్ట్రిబ్యూటర్ కాదా అని తెలుసుకోవచ్చు మీరు.
హ్మ్.
అంటే ఇక్కడ అమ్మే వాళ్ళు కరెక్ట్ పర్సన్లా కాదా.
హ్మ్.
ఇలా ఇప్పుడు ఇంకో ఈ మధ్య కంపెనీ వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఆంధ్ర వాళ్ళు డబ్బులు ఎక్కడ వస్తున్నాయి, కంపెనీ వాళ్ళు డైరెక్ట్ కొంత సప్లై ఇస్తుండే వాళ్ళకి, అది ఇచ్చి డిస్ట్రిబ్యూటర్ తప్ప ఎవరికైనా ఇస్తారు.
హ్మ్. అట్లా ఎవరికైనా ఇచ్చా డి డిస్ట్రిబ్యూటర్‌కి తప్ప?
అట్లా ఇచ్చిందంటే వాళ్ళు కూడా ఏంటంటే డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు కూడా ఇచ్చి కూడా పోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ కల్తీ చేసి మళ్ళీ అమ్ముతున్నట్టు అమ్మేస్తారు.
హ్మ్. ఎక్కువ రేటుకి అమ్మేస్తారు. హ్మ్.
సేమ్ అంటే ఇప్పుడు ఎనభై, ఇప్పుడు మేము వంద అమ్ముతాడు ఎనభైకి అమ్ముతాడు, ఎనభై అమ్మే విధంగా అంటే కల్తీ జరుగుతుంది ఎనభైకి ఇస్తుండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను డిస్ట్రిబ్యూటర్కి నాకు అది రేట్ ఇచ్చి ఆనకి అది రేట్ ఇస్తుంటే ఇక్కడ జయం గోలు జరుగుతున్నట్టు అది గమనించని చెప్తాను సార్ నేను.
హ్మ్. హ్మ్. అయితే ఫుడ్ విషయం పక్కకు పెడదాము. సో, ఈ చేపల పెంపకం మొదలుపెట్టిన కాంచి ఇది ఒక పెద్ద కష్టమే అని చెప్పుకోవచ్చు. చేపల నిర్వహణ ఏదైతుందో ఇది పెద్ద కష్టమే అని చెప్పుకోవచ్చు. సో, దీనికి కరెంటుకు సంబంధించిన ఎలా ఉంటుంది? కరెంటు దీనికి ఏమన్నా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందా? లేదంటే కమర్షియల్‌గా యూజ్ అయితదా? అగ్రికల్చర్ కరెంటు వాడతారా? ఎట్లా వా- ఎట్లా వాడతారు ఇది అసలు?
సార్ రియల్గా ఇది వచ్చి అగ్రికల్చర్ కిందకు వస్తుంది సార్. ఇది మన దగ్గర తెలంగాణలో చేసేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ కరెంటు వాళ్ళకి డిపార్ట్మెంట్కి మనకి ఇచ్చిన వాళ్ళు లేరు దీనికి.
హ్మ్.
ఎవరంటే నేనే ఇప్పుడు మూడు సార్లు రిపోర్ట్ ఇచ్చిన, సార్ మీరు అగ్రికల్చర్ మాకు చేయాలి సార్, ఇది మేము ఒక రైతులమే అని చెప్పి నేను మూడు సార్లు లెటర్ ఇచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్న వాళ్ళు మొత్తం ఎవరు కూడా లేరు. అయితే చాలామంది నాకు చెప్పడం ఏమంటే ఈ రోజుకి లక్షల రూపాయలలో చలానాలు కూడా ఇస్తారు. అవి కొంతమంది నల్గొండ డిస్ట్రిక్ట్ కొంతమంది వేసారు, ఇబ్రహీంపట్నంలో కొంతమందికి వేశారు, కరీంనగర్ కొంతమందికి వేసారు, లక్షల కొద్దిగా వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి మన జీవో లేదు, అంటే చేపల చెరువు జీవో అని ఫోర్త్ కేటగిరీలో మనకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫోర్త్ కేటగిరీ ఏ విధంగా పెట్టాలని చెప్పి ఈరోజు ఇతడు కరెంటు లక్ష రూపాయలు కట్టాలంటే ఆయన లక్ష రూపాయలు లాభం రాదు, లక్ష రూపాయలు కడతారు సార్ ఎంత.
ఓకే.
ఇప్పుడు ఒకసారి విజిలెన్స్లో వచ్చి మీద పడబోతున్నారు.
హ్మ్.
నేను మళ్ళీ కూడా తెలంగాణ గవర్నమెంట్ మారింది కాబట్టి, తెలంగాణ స్టేట్లో గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ వచ్చింది కాబట్టి.